రాష్ట్రంలోనూ ఉమ్మడి vizianagaram జిల్లాలో రెండు వేల పంతొమ్మిది ఫలితాలు పునరావృతం అవుతాయని వైసీపీ కోఆర్డినేటర్ vizianagaram జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు చిన్నశ్రీను స్పష్టం చేశారు. బుధవారం మధ్యాహ్నం తన స్వగృహంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు పెద్ద ఎత్తున స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకున్నారని తెలిపారు. ఉమ్మడి vizianagaram జిల్లా వ్యాప్తంగా ప్రశాంతంగా ఎన్నికలు జరగడం సంతోషంగా ఉందని చెప్పారు. అధికార యంత్రాంగం సమర్థవంతంగా పనిచేస్తుందని తెలిపారు. నాయకులు, కార్యకర్తలు పార్టీ కోసం తీవ్రంగా శ్రమించారని కితాబు ఇచ్చారు. ప్రతిపక్ష పార్టీల బెదిరింపులు, కుట్రలను లెక్క చేయకుండా పనిచేశారని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి చిత్తశుద్ధి వల్లే పార్టీకి మంచి పేరు వచ్చిందని చెప్పారు. ఆయన్ని ప్రజలు బలంగా నమ్మడం కనిపించిందని తెలిపారు. హామీలు నెరవేర్చే ఓటు అడిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకొచ్చారు. మహిళలు ఆయన మీద ఉన్న నమ్మకంతో పెద్ద ఎత్తున పాల్గొని ఓటు వేశారని తెలిపారు. ప్రజలు ప్రతిపక్ష పార్టీలు ఎంతగానో మభ్యపెట్టినా వాటిని ప్రజలు పట్టించుకోలేదని అన్నారు. ప్రజలను ఇబ్బంది పెట్టేందుకు రాష్ట్రంలో ప్రతిపక్షాలు కొన్ని హింసాత్మక ఘటనలకు పాల్పడ్డాయని తెలిపారు. జగన్ ముఖ్యమంత్రి అవ్వాలి అనే ఉద్దేశంతో ప్రజలు ఓటు వేశారని చెప్పారు. vizianagaram జిల్లాలో అర్ధరాత్రి మూడు గంటల వరకు ఓటు హక్కు వినియోగించుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్పారు. జిల్లాలో పోలింగ్ శాతం పెరగడం మరో శుభ పరిమాణమని తెలిపారు. పెరిగిన పోలింగ్ శాతంతో వైసీపీకి కలిసి వచ్చే అవకాశం ఉందని చెప్పారు. ఉత్తరాంధ్రలో మరోసారి వైసీపీ ప్రభావం కనిపిస్తోందంటూ స్పష్టం చేశారు.
ప్రశాంతంగా జరగడం, ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో పోలింగ్ జరగడం, మరి దానికి సంబంధించి ఏర్పాటు చేసిన రెండు జిల్లా యంత్రాంగమైన రెండు జిల్లాల యంత్రాంగమైన కలెక్టర్కి, జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, రెండు జిల్లాల కలెక్టర్ల ఆధ్వర్యంలో వారికి, అలాగే రెండు జిల్లాలకు సంబంధించి ఎస్పీల ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బందికి అందరికీ కూడా ప్రత్యేకంగా వైఎస్ఆర్ పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా, అలాగే ఉత్తరాంధ్రాల రెండు జిల్లాల డిప్యూటీ రీజనల్ కోఆర్డినేటర్గా ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఏదైతే సోమవారం రోజు జరిగిన పోలింగ్లో మరి మా ఉమ్మడి vizianagaram జిల్లా, శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి పంతొమ్మిది శాసనసభ స్థానాలు, ఐదు పార్లమెంట్ స్థానాలు, నాలుగు పార్లమెంట్ స్థానాలు సంబంధించిన ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరగడం, ఓటర్లు స్వేచ్ఛగా పాల్గొనే విధంగా, అలాగే ప్రతి ఒక్క ఓటర్ని కూడా వారిని పోలింగ్ స్టేషన్ తరలించే విధంగా మరి ఎన్నికలు షెడ్యూల్ మొదలైన దగ్గర నుంచి కూడా అహోరాత్రులు కష్టపడుతూ మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయాలి, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడాలి, ఉమ్మడి విజయనగరం జిల్లా విజయనగరం శ్రీకాకుళం జిల్లాలకు సంబంధించిన పోటీ చేసిన శాసనసభ అభ్యర్థులు పార్లమెంట్ అభ్యర్థులు గెలిపించాలని ఒక దృఢ సంకల్పంతో మరి దీక్ష కోల్పోకుండా మరి రాష్ట్ర ప్రజలకి ముఖ్యంగా పేద బలుగు బలహీన వర్గాల వారికి ముఖ్యంగా ఎప్పుడు వారు చెప్తున్న మాట నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనార్టీలని అక్క చెల్లెళ్ళు కానీ అన్నదమ్ములని చెప్తున్న వారి మాటని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రజలు ముఖ్యంగా ఉమ్మడి విజయనగరం శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ఏదైతే వారు చెప్పిన నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనార్టీ అని చెప్పిన వారందరూ కూడా ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని మరలా మాకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి, ఈ ప్రభుత్వం ఏర్పడాలని చెప్పి మరి సోమవారం రోజు పోలింగ్ రోజుని ఎన్ని కుట్రలు, కుతంత్రాలు, ఎన్ని అబద్ధ ప్రచారాలు వారికున్న ప్రసార మాధ్యమాల ద్వారా ప్రజల్ని అనేక రకాలుగా వారిని మభ్యపెట్టే కార్యక్రమాలు చేసిన ప్రజలు ఒకే ఒక ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఒకే మాట ముఖ్యమంత్రి గారు చెప్పారు, నా వల్ల ఒక్క కుటుంబమైనా మంచి జరిగింది అనుకుంటే నాకు తోడుండండి అని చెప్పి వారు ఇచ్చిన పిలుపుని ప్రతి ఒక్కరూ కూడా తీసుకొని ఇదే ఈ ప్రభుత్వంలో ముఖ్యంగా లబ్ధిదారులు ఉన్నారు. ఆ లబ్ధిదారులు అందరూ కూడా నూటికి తొంభై ఐదు శాతం పైబడి ఇవాళ మరి ఓటింగ్లో పాల్గొనడం చాలా ఆనందదాయకం. మరి ఖచ్చితంగా వారి కోరికను మరి ఈ రాష్ట్ర ప్రజల తాలూకు కోరికను ఆ దేవుడు తీర్చినట్టుగానే ఆ రోజు ఓ పక్క భానుడు ఉష్ణోగ్రతలు పెరిగినప్పటికీ ప్రజలందరూ కూడా మరి మాకు ఆ సూర్యభగవానుడు మా పట్ల ఉన్నారే అని చెప్పి అనుకునే విధంగా ప్రతి ఒక్కరూ ఎండైనా చూడకుండా ఓటింగ్లో పాల్గొనడం, మరి ఆ సాయంకాలమే ఒక్కసారి వరుణ్ దేవుడు కూడా కరుణించి మరి చల్లటి వాతావరణాన్ని కూడా కలిగించిన ఇవన్నీ కూడా శుభపరిణామాలు. మరి ఖచ్చితంగా ప్రజల కోరిక మేరకు ఈ ప్రభుత్వం ఏర్పడబోతుంది. ఈ ప్రభుత్వం ఈ పెద్ద ఎత్తున మద్దతు పలికినందుకు మరి మరి ఓటర్ మహాశయులందరికీ కూడా మరొక్కసారి వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రాష్ట్రంలో కూడా చిన్న చిన్న ఎక్కడ రీపోలింగ్ జరిగినప్పటికి కూడా కొన్ని హింసాత్మక సంఘటనలు జరిగాయి, పత్రికల్లో టీవీల్లో చూసాం. మరి ఓటమి అంచునున్న ప్రతిపక్ష పార్టీ ఎన్డీఏ కూటమి మరి ప్రజల్ని బెంబేలు తెచ్చే విధంగా సంయమనం కోల్పోయి కొన్ని హింసాత్మక సంఘటనలు పాల్గొన్నప్పటికి కూడా ప్రజలందరూ కూడా మేము ఓటేసి తీరాలి, మేము ఓటు వేయాలి, ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు మరలా జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, మరలా మా పిల్లలు చదువులు కొనసాగాలి, మరలా మా కుటుంబం ఆరోగ్యంగా నిండు నూరేళ్ళు ఉండాలంటే ఖచ్చితంగా మరలా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి, మరలా మా కుటుంబానికి ప్రతి కుటుంబానికి అర్హులు సంక్షేమం అందాలి, మేమందరం కూడా మా జీవన ప్రమాణాలు పెరిగాయి, మరలా మా జీవన ప్రమాణాలు పెంచుకుంటూ పోతామని చెప్పి ఆలోచన చేస్తున్న ప్రతి ఒక్క లబ్ధిదారుడు కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని పోలింగ్ కేంద్రాల వద్ద ఓటెత్తడం జరిగింది. జూన్ నాలుగో తారీఖు దాటిన తర్వాత మన కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మరలా వారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు ప్రమాణ స్వీకారం చేసి వారు చెప్పిన విధంగానే వారు చేస్తారని చెప్పి కోరుకుంటూ మరొకసారి మా పత్రికా సోదరులందరూ కూడా సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చివరగా ఈ ఎన్నికల్లో ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ ఆ నియోజకవర్గం సంబంధించి అభ్యర్థులు పోటీ చేశారో శాసనసభ అభ్యర్థులు, దానికి సంబంధించి మరొకసారి మా మా గ్రామ స్థాయిలో ఉన్న మా వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ, లేదు ప్రజాప్రతినిధులు కానీ, లేదు కార్యకర్తలు కానీ, లేదు గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి పెద్దలు కానీ, నియోజకవర్గ స్థాయి పెద్దలు కానీ, ఐదు సంవత్సరాల పరిపాలనలో, ఐదు సంవత్సరాల ఒడిదుడుకుల్లో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్న మా నాయకులు, ప్రజాప్రతినిధులు లేదు పదవులు రాలేదనో, లేదు పార్టీ మమ్మల్ని గుర్తించలేదనో, లేదు మా శాసనసభ్యుడు మమ్మల్ని హక్కును చేర్చుకోలేదనో అనేక సమస్యలు వచ్చిన అనేక మంది మా కార్యకర్తలు అవన్నీ పక్కన పెట్టి, వాటన్నిటినీ పక్కన పెట్టి అందరూ కూడా ఐకమత్యంగా ఒకే ఒక మాట మీద ముందుకు తీసుకెళ్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రావాలి, ఈ ప్రజా సంక్షేమ పరిపాలన కొనసాగాలని చెప్పి కోరుకున్న మా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు పేరు పేరున ప్రతి ఒక్కరికి నేను శిరస్సు వంచి వారందరికీ కూడా అహోరాత్రులు కష్టపడి రాత్రనక పగలనక ఎన్ని రకాలైన ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కూడా వాటన్నిటిని నిలుకొని నిలదొక్కుని గ్రామాల్లో వారికి ఎదుర్కొన్న పరిస్థితుల నుంచి కూడా వారు నిలదొక్కుని వారందరూ కూడా చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు వారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక వ్యవస్థను తీసుకొచ్చారో, ఒక వాలంటీర్ వ్యవస్థని, ఆ వ్యవస్థ ద్వారా మరి ప్రతి కుటుంబానికి సంక్షేమం అందాలి, మంచి జరగాలని చెప్పి కోరుకున్న ఒక వ్యవస్థ ఏదైతే ఉందో ఆ వ్యవస్థ పట్ల అనేక దుష్ప్రచారం చేసిన ప్రతిపక్ష పార్టీ వాటన్నిటిని కూడా పక్కకు పెట్టి కేవలం ముఖ్యమంత్రి గారి ఆలోచననే వారు దాన్నే పనిగా తీసుకొని వారు చేసిన వాలంటీర్లు అందించిన సేవలకు గాను మరి చివరగా వారందరూ కూడా రాజీనామాలు చేయమంటే వారందరూ కూడా స్వచ్ఛందంగా ఈ పరిపాలన గౌరవ ముఖ్యమంత్రి గారి కోసం మేమందరూ రాజీనామా చేస్తామని చెప్పి చేసిన మా రాజీనామా చేసిన వాలంటీర్లు మరి స్వచ్ఛందంగా.